పెద్ద మనుషుల ఒప్పందం సరిగ్గా అమలు జరిగి ఉండి ఉంటే నేడు రాష్ట్రం అగ్నిగుండంలా మారేదా? కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం నాలుగున్నర కోట్ల ప్రజలను మోసం చేసింది నిజం కాదా?
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఖమ్మం జిల్లా మణుగూరులో భారీ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని నెలకొల్పాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఆ విద్యుత్ కేంద్రం మణుగూరు నుండి విజయవాడకు తరలి వెళ్ళింది. బొగ్గు ఇక్కడ ఉత్పత్తి అయితే అంత దూరం తీసుకువెళ్లి రవాణా ఛార్జీలను భరించి మరీ విజయవాడలో కరెంటు ఉత్పత్తి చేయడం వెనుక మర్మం ఏంటి? మణుగూరు నుండి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం విజయవాడకు తరలి వెళ్లడానికి ప్రధాన కారకుడు అప్పటి రాష్ట్ర electricity board chairman Narla Tatarao. Narla Tatarao Andhra ప్రాంతపు ఉద్యోగి. విజయవాడలోని థర్మల్ పవర్ స్టేషన్కి ఆయన పేరే పెట్టుకున్నారు. మణుగూరు నుండి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం విజయవాడకు తరలి వెళ్లడంతో ఆ ప్రాంతం తీవ్రంగా నష్టపోయింది. తెలంగాణ ప్రాంతపు ఉద్యోగులు పరోక్షంగా ఆంధ్ర ప్రాంతానికి తరలి వెళ్లడానికి అది ఒక ఉదాహరణ మాత్రమే. అలాంటివి ఎన్నో సంఘటనలు చేదు నిజాలుగా మిగిలిపోయాయి. తెలంగాణ ప్రాంతంలోని ఫ్యాక్టరీలు మూతబడ్డం ఆంధ్ర ప్రాంతంలో ప్రారంభమవడానికి కారకులు ఎవరు? నీళ్లు బొగ్గులేని ప్రాంతమైన రాయలసీమలో ప్రభుత్వం రాయలసీమ ప్రాంతంలో రాయలసీమ థర్మల్ పవర్ స్టేషన్ నిర్మించింది. ఎప్పటికప్పుడు విస్తరించుకుంటూ వెళ్ళి ఇప్పుడు విద్యుత్ ఉత్పత్తికి నీళ్లు లేవని చెప్పి కృష్ణా జలాలను తరలించుకుపోతుంది. వెనుకబడిన ప్రాంతము కాబట్టి రాయలసీమలో థర్మల్ పవర్ ప్రాజెక్టు నిర్మించామని చెప్పే ప్రభుత్వ పెద్దలు తెలంగాణ ప్రాంత విషయంలో మాత్రం ఎందుకు సమన్యాయం పాటించడం లేదో బహిరంగ రహస్యమే. వెనుకబడిన ప్రాంతాలకి ప్రాజెక్టులు కేటాయించడం సమంజసమే, కానీ ఒక ప్రాంతానికి న్యాయం చేయడం కోసం మరో ప్రాంతానికి anyayam చేయడం ఎంతవరకు సమంజసమో ప్రజలే నిర్ణయించుకోవాల్సిన అంశం. తెలంగాణ ప్రాంత యువత రోడ్లెక్కి నినాదాలు చేయడానికి కారకులు ఎవరు? తెలంగాణ ప్రాంత యువత కూడా మన పిల్లలే అని ఎందుకు అనుకోలేకపోతున్నాం? పోలీసులతో పిడిగుద్దులు, లాఠీ దెబ్బలు, బాష్పవాయువు ప్రయోగాలు జరుగుతుంటే మనమందరం వారికి న్యాయం ఎందుకు చేయలేకపోతున్నాం? పెద్ద మనుషుల ఒప్పందాన్ని పాటించకుండా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి పాలకులు తెలంగాణ ప్రాంత ప్రజలకు చేసిన అన్యాయాన్ని ఎంత దాచినా కూడా దాగని సత్యం. నదీ జలాలు, కుంటలు, కత్వాలపై వివక్ష వల్ల రైతు బక్కచిక్కితే ప్రభుత్వ నియామకాల విషయంలో యువత కడుపు మాడి మొత్తుకుంటున్నా ఏలినవారు చెవులకు వినపట్టం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు, నదీ జలాల కేటాయింపులో వివక్ష.
నిధుల కేటాయింపు, పదవుల పంపకాల విషయంలో సరే సరే. హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విలీనం కాకముందు ప్రపంచంలోనే సంపన్న సంస్థానం. ప్రపంచ ఏడవ సంపన్న రాజు నిజాం ప్రభువు. హైదరాబాద్ స్వతంత్ర దేశంగా ఉన్నప్పుడే ఎనిమిది విమానాశ్రయాలు ఉండేవి. బేగంపేట, హకీంపేట, దుండిగల్, మామునూర్, బీదర్, ఔరంగాబాద్, సిర్పూర్ కాగజ్ నగర్, షోలాపూర్, కొల్లాపూర్లలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి ముందే విమానాశ్రయాలు ఉండేవి. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుతో ఒక్క విమానాశ్రయం కూడా మిగల్లేదు. ఇప్పటి తెలంగాణ ప్రాంతంలోని వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్లో కార్గో విమానాలు వచ్చిపోతూ ఉండేవంటే ఎవరైనా నమ్ముతారా? మామునూరు ఎయిర్పోర్టు దేశంలోనే పెద్ద ఎయిర్పోర్ట్లలో ఒకటిగా ఉండేది. మామునూరు ఎయిర్పోర్టుని పంతొమ్మిది వందల ముప్పైలో ఆజాంజాహీ పత్తి మిల్లుకి అనుబంధంగా నిర్మించారు. కాగజ్ నగర్ పేపర్ మిల్లుకు అనుబంధంగా అక్కడ ఒక ఎయిర్పోర్టు నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం వరకు ఈ విమానాశ్రయాలు పనిచేసేవి. మామునూరు ఎయిర్పోర్ట్లో కార్గో విమానాలు, వాయుదూత్ సర్వీసులు నడిచేవి. యుద్ధ విమానాలు వరంగల్లో సేద తీరేవి. దేశంలోని వివిధ ప్రాంతాలకు వరంగల్ నుండి విమాన సర్వీసులు ఉండేవి. చైనాతో యుద్ధం సందర్భంగా ఢిల్లీ విమానాశ్రయానికి ముప్పు పొంచి ఉందంటే ఢిల్లీలోని విమానాలన్నింటినీ వరంగల్ విమానాశ్రయానికి తరలించారంటే అర్థం చేసుకోవచ్చు మామునూరు విమానాశ్రయ ప్రత్యేకత. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు ఈ విమానాశ్రయం పనిచేస్తూ ఉండేది. కానీ కాలం మారింది. పాలకుల వివక్ష ఫలితంగా ఈ విమానాశ్రయం ఇప్పుడు శిథిలమైపోయింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాల సువిశాల స్థలంలో ఉన్న మామునూరు ఎయిర్పోర్టు కాలగర్భంలో కలిసిపోవడానికి కారణమేంటో తెలియనిది కాదు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాల్లో పదకొండు వందల ఎకరాలని ప్రభుత్వం వేరే అవసరాలకై లాక్కుంది. ఆ అవసరాలు ఏంటంటే డైరీ ఫామ్, ఏపీఎస్పీ కొరకు. అంత పెద్ద ఎయిర్పోర్టును ముక్కలు చేసి ఆరు వందల యాభై ఎకరాలని డైరీ ఫామ్కు, నాలుగు వందల యాభై ఎకరాలను ఏపీఎస్పీకి కేటాయించడం వెనుక కారణమేంటో తెలియనిది ఎవరికి? ప్రయాణికులతో నిత్యం కలకలాడిన తెలంగాణ ప్రాంత ఎయిర్పోర్టులు ఇప్పుడు మూలనపడి తిరుపతి, గన్నవరం వంటి ఎయిర్పోర్టులు పుట్టడానికి కారణాలేంటో ఏలినవారు దాచేస్తే దాగుతాయా? బేగంపేటతో సహా తెలంగాణ ప్రాంతపు ఎయిర్డ్రోమ్లు మూలన పట్టడానికి కారణాలు ఏంటి? ఉన్న వాటిని మూసేసి కొత్త వాటి నిర్మాణం వెనుక మతలబు ప్రజలకు తెలియాల్సిన నిజం. పాలకులకి నిజంగా తెలంగాణ ప్రాంత ఫ్యాక్టరీల మీద ప్రేమ ఉంటే పదివేల మందికి తిండి పెట్టిన ఆసియాలోనే అతిపెద్దదైన వరంగల్ ఆజంజాహీ మిల్ మూతపడేది కాదు. అజాంజాహీ మిల్ అనేది ఒక ఉదాహరణ మాత్రమే.
యాభై నాలుగేళ్ల సమైక్యాంధ్రలో ముఖ్యమంత్రి అయింది ముగ్గురు మాత్రమే. తెలంగాణ ప్రాంత ముఖ్యమంత్రులు పివి నరసింహారావు, మర్రి చెన్నారెడ్డి, అంజయ్య. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని పూర్తికాలం నడిపిన అపర చాణక్యుడు పివి నరసింహారావు కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ముఖ్యమంత్రిగా కేవలం రెండు సంవత్సరాలు కూడా ఉండలేకపోయారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉవ్వెత్తుగా ఎగిసిన ఉద్యమ ఫలితంగా మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తెలంగాణ ప్రాంత వ్యక్తులు ముఖ్యమంత్రులుగా పాలించిన కాలం ఎంతో తెలుసా? కేవలం ఆరు సంవత్సరాల మూడు నెలలు మాత్రమే. తెలంగాణ ప్రాంత వ్యక్తుల పదవుల మీద ఉన్న చిన్న చూపు ఏ ఒక్కరోజుతో మొదలైంది కాదు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుండి చేసుకున్న పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఉప ముఖ్యమంత్రి పదవి తెలంగాణ ప్రాంత వ్యక్తులకి కేటాయించాలి. కానీ ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్న రాయలసీమ ప్రాంత వ్యక్తి అయిన నీలం సంజీవరెడ్డి ఉప ముఖ్యమంత్రి పదవిని ఆరో వేలుతో పోల్చడంతోనే ప్రారంభమైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి నేటి వరకు ఎయిడెడ్ జూనియర్ కాలేజీల్లో ప్రభుత్వం ఖర్చు చేసింది సుమారుగా ఆంధ్ర ప్రాంతం మూడు వందల అరవై ఐదు కోట్లు, రాయలసీమ నూట అరవై రెండు కోట్లు, తెలంగాణ యాభై ఐదు కోట్లు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి నేటి వరకు విద్యారంగంపై ఖర్చు చేసిన మొత్తం సుమారుగా ఆంధ్ర ప్రాంతంలో ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు, రాయలసీమ ప్రాంతంలో నూట ఎనభై ఒక కోట్లు, తెలంగాణ ప్రాంతంలో నూట ఇరవై ఒక కోట్లు. పది జిల్లాలున్న తెలంగాణ ప్రాంత విద్యార్థులపై పాలకులకు ప్రేమ ఎంత ఉందో ఆ కేటాయింపులు చూస్తే అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం డెంటల్ కాలేజీలు మూడు. రాష్ట్రంలోని మూడు డెంటల్ కాలేజీల్లో రెండు ఆంధ్ర ప్రాంతంలో ఉంటే ఒకటి హైదరాబాద్లో ఉంది. మొత్తం డెంటల్ డాక్టర్ల సీట్లు నూట ఎనభై. నూట ఎనభై సీట్లలో ఆంధ్ర ప్రాంతానికి నూట నలభై, తెలంగాణ ప్రాంతానికి నలభై మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో మొత్తం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పద్నాలుగు. అందులో పది సీమాంధ్ర ప్రాంతంలో ఉంటే నాలుగు మాత్రమే తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. అది కూడా రెండు హైదరాబాద్లోనే ఉన్నాయి. ఈ అంకె ఒక్కటి చాలు యాభై నాలుగేళ్ల సమైక్య ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని వివరించడానికి. తెలంగాణ ప్రాంత ప్రజలకు రాజకీయ, సామాజిక, ఆర్థిక ప్రయోజనాలు దక్కకుండా చేసింది ఎవరు?
అందరూ అనుకుంటున్నట్లు తెలంగాణ వెనకపడలేదు, వెనకకు నెట్టబడింది. చరిత్ర తెలిసిన మన పాలకులు కాదనలేని సత్యం అది. పరిపాలన కొనసాగించడానికి సెక్రటేరియట్ కూడా లేని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అక్కున చేర్చుకున్న తెలంగాణ ప్రజలకు మనమిచ్చే బహుమతి బాష్పవాయు గోళాలు, లాఠీ దెబ్బలా?
ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తాగునీటి వసతి, విద్యుత్ సౌకర్యం కావాలని అంటున్నారు. ఎక్కడి నుండి తేగలం? ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున నీలం సంజీవ్ రెడ్డి అన్న మాటలివి.
మన రాష్ట్ర రాజధానిలో కార్యాలయాలు పెట్టుకునే స్థలం లేదు కాదు కదా, జిల్లా కార్యాలయాలు కూడా పెట్టుకునే స్థలం లేదు. తమ రాజధాని వాస్తవ పరిస్థితిపై పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి మూడున ఆంధ్రపత్రికలో కడప కోటిరెడ్డి అన్న మాటలివి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది కోట్ల లోటు పాలనలో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటే తప్ప జీతాలు ఇవ్వలేం. ఆంధ్ర అసెంబ్లీలో పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఐదున నీలం సంజీవరెడ్డి ఈ మాటలు అన్నారు. హైదరాబాదుకు ఎప్పుడెప్పుడు వెళ్దామా అని కర్నూలు ప్రజలు ఎదురు చూస్తున్నారు. నీలం సంజీవరెడ్డి. హైదరాబాద్ని రాజధానిగా తెచ్చుకునే వరకు మనకు ఈ కష్టాలు తప్పవు. టంగుటూరి ప్రకాశం పంతులు. పై మాటలన్నీ మద్రాసు రాష్ట్రం నుంచి వేరుపడి ప్రత్యేక రాష్ట్రంగా మారాక ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులపై వివిధ సందర్భాల్లో అప్పటి పాలకులు అన్న మాటలు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు హైదరాబాదు రాష్ట్రంలో కలవడానికి అప్పుడు వీరు ఎలా ప్రయత్నించారో తెలుసుకోవడానికి.
పెద్ద మనసుతో తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలను మనం ఎందుకు గౌరవించలేకపోతున్నాం? సమన్యాయ సిద్ధాంతం ప్రకారం వారికి దక్కాల్సినవన్నీ అందిస్తే మనకు మన నాయకులకు వచ్చిన నష్టమేంటి?
విశాలాంధ్ర నినాదం వెనుక సామ్రాజ్యవాద విస్తరణ కాంక్ష దాగి ఉంది. అప్పుడే దేశ ప్రధాని నెహ్రూ అన్న మాటలివి. ఒక అమాయకపు అమ్మాయి, ఒక తుంటరబ్బాయిల పెళ్లి జరగబోతోంది. వారిద్దరి మధ్య సఖ్యత కుదరకపోతే కొంతకాలం తర్వాత భార్యాభర్తల్లాగా విడాకులు తీసుకుని రెండు ప్రాంతాలుగా విడిపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అవతరణపై అప్పటి దేశ ప్రధాని నెహ్రూ అన్న మాటలివి. వాటిని బట్టి అర్థం చేసుకోవచ్చు రెండు రాష్ట్రాల్ని కలపడానికి, ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేయడానికి నెహ్రూ మీద అప్పటి ఆంధ్ర రాష్ట్ర నాయకులు ఎంత ఒత్తిడి తెచ్చి ఉంటారో. ఇప్పుడు తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇవ్వాల్సింది ఏంటి? ప్రత్యేక అభివృద్ధి మండల, ఉప ముఖ్యమంత్రి పదవా, నిధులు నియామకాల్లో వాటానా, లేదా నేలలో భాగమా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమా? ఏమిచ్చి తెలంగాణ ప్రాంత ప్రజలకు న్యాయం చేయగలుగుతాం?
ఇది తిరగబడ్డ తెలంగాణము, ఇది రగులుతున్న ఆంధ్రదేశము, ఇది తిరగబడ్డ తెలంగాణము, ఇది రగులుతున్న ఆంధ్రదేశము. కత్తులతో ఆటమాడి ఎత్తుటి గండాల నెత్తి, కత్తులతో ఆటమాడి ఎత్తుటి గండాల నెత్తి, కదల రంగ దూకి ఉరుకుతుంది జన సైన్యం. ఇది తిరగబడ్డ తెలంగాణము, ఇది రగులుతున్న ఆంధ్రదేశము. డొక్కల్లో మెతుకులేని బడుగు బతుకు రైతులార కాళమ్మకు కాల్మొక్కి హస్తినూరు పోరా. కడుపు గాలిన తల్లి చెరత పడ్డ చెల్లి కనకా దుర్గమ్మపై నరకాలి దొరలను ఊదరా శంఖమూదరా. పరిశలెత్తు పల్లెమెత్తు పాత చేసి పందుకెత్తు, పరిచలెత్తు బళ్ళెమెత్తు పాత చేసి పందుకెత్తు, పల్లె పల్లె కదలాలి రణనినాదమై, దోపిడోళ్ల గుండెల్లో పోరునాదమై. ఇది తిరగబడ్డ తెలంగాణము, ఇది రగులుతున్న ఆంధ్రదేశము. ఇది తిరగబడ్డ తెలంగాణము, ఇది రగులుతున్న ఆంధ్రదేశము.